అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, అదే కాకుండా మనకు మరొకసారి అధికారం చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మహిళా ఓటర్లు ఉన్నారు కాబట్టి వారిని ఆకర్షించేందుకు మరొకసారి వారికి వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వారికి ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి కూడా ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు కూడా ఇస్తామని కీలక హామీలను అయితే గుప్పించారు. ఇక్కడ మీరు తమ్లైన్లో చూసినట్టే కాకుండా మిగిలినటువంటి కొన్ని పథకాలను కూడా యాడ్ చేయడం జరిగింది. ఆ ఏ ఏ పథకాలు విడుదల చేస్తున్నారు, ఇక ఎల్లుండి ఉగాది రోజున విడుదల చేసేటువంటి మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి ఏ పథకాలు ఉండబోతున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ముందుగా వీడియో కిందనే ఈ విధంగా స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోనైతే షేర్ చేసేయండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఇదే అండి, మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా మర్చిపోవద్దు. మీతో పాటు మీ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అందరికీ కూడా అన్ని పథకాలను కూడా విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ పథకాలతో పాటు మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే సమీపించాయి, వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఆలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరి వారందరినీ కూడా ఆకర్షించే విధంగా, అంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక మహిళలు ఓటేస్తే కొత్త ప్రభుత్వం ఏర్పడినట్లని మనకు అంచనా వేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరొకసారి మన మరిన్ని సంక్షేమ పథకాలను అయితే తీసుకొచ్చి వారిని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడేటువంటి పథకాలను అయితే తీసుకొచ్చే విధంగా కూడా వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోని అయితే సిద్ధం చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి cm jagan గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోపై మరింత శ్రద్ధ తీసుకుని మరిన్ని కొత్త పథకాలను అయితే మహిళల కోసం తీసుకురావడం జరిగింది. ఇక ఎల్లుండి విడుదల చేసేటువంటి, అంటే ఉగాది రోజున విడుదల చేసేటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఏపీ cm jagan గారు అయితే కీలక పథకాలను అయితే ప్రకటించబోతున్నారు. అందులో మనం కొన్ని పథకాలు అయితే ఇక్కడ ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనకు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలందరికీ కూడా మనకు డ్వాక్రా రుణమాఫీ గతంలో ఏదైతే డ్వాక్రా రుణమాఫీ ఉందో అదే విధంగానే మరొకసారి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొకసారి డ్వాక్రా రుణమాఫీ అంశాన్ని అయితే చేర్చడం జరిగింది. ఇక గతంలో ఏ విధంగా అయితే విడతల వారీగా డ్వాక్రా రుణమాఫీ చేశారో అదే విధంగా మరొకసారి డ్వాక్రా మహిళలందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఈ డ్వాక్రా రుణమాఫీతో పాటు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతున్నారు. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో అమలవుతుందన్నమాట ఈ ఉచిత బస్సు ప్రయాణం. ఇటు మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో, అలాగే అటు మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇక డ్వాక్రా రుణమాఫీతో పాటు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ప్రకటించబోతున్నారు. ఈ అంశాన్ని కూడా మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది మహిళలకు సంబంధించి. ఇక అతి ముఖ్యమైనటువంటి పథకం మహిళలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా అవసరమైనటువంటి గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఇప్పుడు ఎవరు కూడా మనకు కట్టెలు కొట్టి తెచ్చి వంటలు చేసే పరిస్థితి అయితే లేదండి. కాబట్టి పర్యావరణ కాలుష్యం అవుతుందనే ఉద్దేశంతో మనకు అప్పట్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. గ్యాస్ కనెక్షన్లను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా గ్యాస్ సిలిండర్ అయితే ఉంది. ఇక వంట చేసుకోవడానికి అతి ముఖ్యమైనటువంటి సిలిండర్కి సంబంధించి ఏడాదికి సంవత్సరానికి నాలుగు సిలిండర్లను ఫ్రీగా ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సంవత్సరానికి ప్రతి మహిళకు కూడా ప్రతి గ్యాస్ కనెక్షన్ అటువంటి మహిళలందరికీ కూడా, అది కూడా మహిళల పేరుతో ఉన్నవారికి మాత్రమే ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరానికి నాలుగు సిలిండర్లను ఉచితంగా ఇచ్చే అవకాశం కూడా ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతుంది. ఇదొక పథకాన్ని కూడా చేర్చడం జరిగింది. ఇక అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యమైన పథకం మనకు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలను వారికి ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి నెల కూడా మనకు వయసుతో సంబంధం లేకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఒక్క మహిళకు ఖచ్చితంగా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే పొందుపరచడం జరిగింది. ఇక మరొకసారి అధికారమే లక్ష్యంగా మరొకసారి మహిళలను ఆకర్షించేందుకు అలాగే మహిళలను చేయూతనందించడానికి ఈ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ పథకాలు అయితే మహిళలకు సంబంధించి ఉంటాయి. మనకు డ్వాక్రా రుణమాఫీ, ఉచిత బస్సు ప్రయాణం, నాలుగు సిలిండర్లు ఫ్రీ ఉచితం అనమాట, నాలుగు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు, అలాగే మనకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు మహిళలందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మరికొన్ని పథకాలు అంటే గతంలో ఏవైతే మనకు వైఎస్ఆర్ చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, అలాగే మనకు ఇంకా కొన్ని పథకాలను అయితే ఉన్నాయన్నమాట మహిళలకు సంబంధించి గతంలో మనకు నవరత్నాల కింద.
ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను కూడా పెంచి ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ప్రస్తుతానికి ఎల్లుండి విడుదల చేయటువంటి మేనిఫెస్టోలో ఈ పథకాలు అయితే ఉంటాయండి. ఇప్పటికే మనకు తెలుగుదేశం పార్టీ కూడా మనకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని సూపర్ సిక్స్ అంటే ఆరు పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ పథకాల్లో కూడా మహిళలకే పెద్దపీట వేశారండి. ఇక అదే తరహాలోనే వైసీపీ కూడా ఎల్లుండి విడుదల చేసేటువంటి మేనిఫెస్టోలో మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు మరిన్ని పథకాలు అయితే తీసుకురాబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఉందండి. ఇక టీడీపీ పార్టీ కూడా అంటే కూటమి పార్టీ కాబట్టి అన్నీ కూడా ఆలోచించి ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నాయి. ఇక రెండు పార్టీలు విడుదల చేసేటువంటి మేనిఫెస్టో గురించి మరికొన్ని వీడియోలు అయితే వస్తాయండి. అంటే సంక్షేమానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంది కాబట్టి ప్రస్తుతానికి అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమానికే నాయకులు కూడా మనకు సంక్షేమం చేస్తేనే ఓట్లు పడతాయనే ఉద్దేశంతో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరుస్తున్నారు. కాబట్టి అంశాలన్నీ కూడా మనకు ఇరు పార్టీలు విడుదల చేసేటువంటి మేనిఫెస్టో కూడా ఎల్లుండి లేదా ఎల్లుండి విడుదలవుతుంది. తర్వాత మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి ఎన్నికల మేనిఫెస్టోలకు సంబంధించి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేస్తూ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. ప్రస్తుతానికి వైసీపీ ప్రకటించేటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఇదని మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలను కొనసాగిస్తూ ఈసారి డ్వాక్రా రుణమాఫీ, మనకు ఉచిత బస్సు ప్రయాణం, నాలుగు సిలిండర్లు ఉచితం, అలాగే మనకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఉన్నటువంటి పథకాలు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని షేర్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.